Welcome to Uddaraju world. ఆ, ఈరోజు మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజెస్ నుంచి మీకు చూపించే one of the best product honey అండి. మా దగ్గర పె- పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ దగ్గర చిన్న వాళ్ళ వరకు అందరూ యూజ్ చేసే చేయగలిగే honey, best honey, best quality తోటి మనకి అవైలబుల్గా ఉంటుంది. దీని మీద ఎంతో రీసెర్చ్ చేసిన ఆయన ఆయన దగ్గర ఓన్ ఎక్స్ట్రాక్టర్స్ ఉంటారు, హనీ బీ ఎక్స్ట్రాక్టర్స్ ఉంటారు. యూరోపియన్ బీస్తోను బీస్ నుంచి తయారు చేసిన హనీ ఇది. ఆ, ఎలాంటి బెల్లం పాకాలు అవి ఏమీ కలపకుండా చాలా ప్యూర్గా ఉన్న హనీ. దీని ఫీడ్బ్యాక్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ, చాలా బాగా వస్తుంది నాకు. దీని ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. ఆ, సో ఎవరికైనా సరే మీకు హనీ ఆ, ఏ రకమైన వాటికైనా సరే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ కాబట్టి మార్నింగ్ తాగడానికైనా, పొద్దున్నే లేవంగానే ఆ నిమ్మరసము హనీతో కలిపి తాగడానికైనా, లేదంటే ఇంకా వేరే ఏదైనా మెడికేషన్ కోసమైనా, ఏ రకంగా ఆ, హనీ మీరు యూస్ చేసుకోవాలన్నా కూడా మీరు మా దగ్గర నుంచి హనీ తీసుకోవచ్చు. ఆ, మీకు ఇది కూడా హనీ చూడండి ఎలా ఉంటుందో. మేము భీమవరం అండి మాది. భీమవరం వాళ్ళు అయితే కనుక డైరెక్ట్గా నా స్టోర్ విజిట్ చేయొచ్చు, వర్మ హాస్పిటల్ రోడ్లో లాస్ట్ గేట్ అండి. అలాగే అవుట్ ఆఫ్ భీమవరం మొత్తం త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా సరే మేము ఆ, మీకు కొరియర్ చేసేస్తాం ఎక్కడికైనా సరే. ఇది one K G five hundred fifty రూపీస్కి అవైలబుల్గా ఉంటుందండి మన దగ్గర. Thank you.